Hi guys, Mahesh friends. Andhra Pradesh మరియు తెలంగాణలో ఉన్న నిరుద్యోగ అభ్యర్థులందరికీ కూడా చాలా మంచి అవకాశం అనేది రావడం జరిగింది. కేవలం పదో తరగతి విద్యార్హతతోనే ఎటువంటి రాత పరీక్ష కానీ, లేదంటే ఎటువంటి ఇంటర్వ్యూ కానీ, ఎటువంటి ఫిజికల్ టెస్టులు కానీ నిర్వహించకుండానే ఒక ప్రభుత్వ ఉద్యోగం అనేది మనకు వేచి ఉంది. ఓకే, సో ఈ యొక్క పోస్టులకు సంబంధించి ఇన్ఫర్మేషన్ చూసినట్లయితే తపాలా శాఖలో మనకు నాలుగు వేల నాలుగు వందల నలభై రెండు పోస్టుల భర్తీకి సంబంధించి జీడీఎస్ వారు నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. సో ఈ యొక్క పోస్టులకు ఏ రాష్ట్రం వారైనా సరే ఖచ్చితంగా అప్లై చేసుకునేందుకు అవకాశం అయితే ఉంటుంది. మనం తాజాగా చూసినట్లయితే తమిళనాడు పరిధిలో మనకు, అంటే తమిళనాడు సర్కిల్లో మనకు ఈ యొక్క పోస్టుల భర్తీకి సంబంధించి నోటిఫికేషన్ అయితే రావడం జరిగిందనమాట. మన యొక్క తెలుగు ప్రాంతాల్లోని తెలుగు అభ్యర్థులు ఎవరైతే ఉంటారో వీరు కూడా ఈ యొక్క పోస్టులకు అప్లై చేసుకునేందుకు అవకాశం అయితే ఉంది. కేవలం పదవ తరగతిలో మనం సాధించిన స్కోర్ ఆధారంగా, అంటే మనకు మెరిట్ స్కోర్ ఉంటుంది కదా, ఆ యొక్క స్కోర్ ఆధారంగానే ఈ యొక్క పోస్ట్ అనేది భర్తీ చేస్తున్నారు. ఎటువంటి రాత పరీక్ష ఉండదు, ఎటువంటి ఇంటర్వ్యూ కానీ ఫిజికల్ టెస్టులు కానీ ఉండవు అనమాట. తాజాగా మీరు ఎన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి సంబంధించి మీరు ప్రిపరేషన్ అయితే అవుతున్నా మనకు ఖచ్చితంగా ఒకటి లేదా రెండు టెస్టులు అయితే ఉంటాయి, ఫిజికల్ టెస్టులు ఉంటాయి. ఓకే, సో ఇలా మనకు చాలా టెస్టులు అనేవి కండక్ట్ చేసి మనకు ఒక ఉద్యోగాన్ని ఇస్తారు. అయితే మనకు జీడీఎస్ సంబంధించిన జాబ్స్కి మాత్రం ఎటువంటి రాత పరీక్ష ఉండదు, ఇంటర్వ్యూ కూడా ఉండదు. కేవలం మనకు పదవ తరగతికి సంబంధించిన మార్కుల ఆధారంగానే ఈ పోస్ట్ భర్తీ అనేది ఉంటుంది. ఓకే, ఇంకా పోస్టుల విషయానికి వెళ్ళినట్లయితే ఇందులో మనకు బీపీఎం పోస్టులు అయితే ఉన్నాయి, ఏబీపీఎం అండ్ అదే కాకుండా డాక్ శాఖకు సంబంధించిన పోస్టులు అయితే ఉండడం జరిగింది అనమాట. ఈ పోస్ట్ అన్నింటికి కూడా మనం ఆన్లైన్లో అప్లికేషన్ అనేది సబ్మిషన్ చేసేటప్పుడు మనకు ఫైవ్ ఆప్షన్స్ అనేది చూస్ చేసుకోమంటారు. ఈ యొక్క ఫైవ్ ఆప్షన్స్లో మీరు ఏదైతే ప్రయారిటీ ఇచ్చుకుంటారో, అంటే ఒక ప్రాంతంలో మనకు బీపీఎం పోస్ట్ అయితే ఉంటుంది, మరొక ప్రాంతంలో ఏబీపీఎం పోస్ట్ అయితే ఉంటుంది, మరొక ప్రాంతంలో మనకు డాక్ శాఖకు సంబంధించిన పోస్ట్ అయితే ఉంటుంది. అప్పుడు మీరు ఆ యొక్క ప్రయారిటీకి అనుగుణంగా మీరు ఈ యొక్క పోస్ట్ని సెలెక్ట్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. వేరువేరుగా అప్లికేషన్ అనేది పెట్టక్కర్లేదు, కేవలం ఒకే అప్లికేషన్లో మనకు ఫైవ్ ఆప్షన్స్ అనేవి ఈ జాబ్ సంబంధించి పెట్టుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. మనకు వచ్చిన మార్కులకు ఆధారంగా ఆ యొక్క ప్రయారిటీకి ఆధార అనుగుణంగా మనకు మన యొక్క కేటగిరీ అనుగుణంగా మనకు వారైతే పోస్ట్ అనేది ఇస్తుంటారు. ఒక్కొక్కసారి ఏంటంటే మనకు బీపీఎంగా సెలెక్ట్ అయిన వారికి ఏబీపీఎంగా కూడా వర్క్ అనేది ఉంటుంది. ఈ యొక్క విషయాన్ని అయితే గుర్తుంచుకోండి, ఓకేనా. అండ్ తాజాగా మనకి ఏంటంటే ఐపీపీబీకి సంబంధించిన సేవలను కూడా మనకు ఈ యొక్క తపాలా శాఖ ద్వారా మనకు గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న ప్రజలకు చేరువయ్యేలాగా మనకు వర్క్ అనేది చేస్తున్నారు. ఆల్రెడీ మనకు స్టార్టింగ్ కూడా అయ్యాయి అన్నమాట. సో ఈ యొక్క పోస్ట్ అన్ని కూడా మనం ఏంటంటే ఆ యొక్క ప్రాంతాల్లో, గ్రామీణ ప్రాంతాల్లో మనం వర్క్ అనేది చేయాల్సిన అవసరం అయితే ఉంటుంది. మీకు ఒక పోస్ట్ ఆఫీస్ అనేది మనకు కేటాయిస్తారు. ఆ యొక్క కేటాయించిన పోస్ట్ ఆఫీస్లో కొన్ని గ్రామాలు అయితే ఉంటాయి. ఆ యొక్క గ్రామాలన్నింటికీ కూడా తపాలా సేవలను మీరు ప్రజలకు చేరువయ్యేలా చేయాలన్నమాట. ఉత్తరాలను మీరు డెలివరీ చేయడం కానీ, ఉత్తరాలను రిసీవ్ చేసుకుని వేరొక ప్రాంతాలకు సెండింగ్ కానీ చేయడం కానీ, అండ్ అంతేకాకుండా మనకు ఆర్డీలు కట్టించుకోవడం, టీడీలు కట్టించుకోవడం, అండ్ అంతేకాకుండా మనకు సేవింగ్స్ బ్యాంక్ అకౌంట్స్ ఓపెన్ చేయడం, కొన్ని ప్రాంతాల్లో ఎన్ఆర్ఈజిఎస్ పేమెంట్స్ అనేది ఇవ్వడం, సుకన్య సమృద్ధికి సంబంధించి కట్టించుకోవడం, ఇలా చాలా అనేవి ఉంటాయి. ఇవన్నీ కూడా మనకు తపాలా సేవలన్నీ ఆ యొక్క గ్రామీణ ప్రాంతాల్లో ప్రజలకు చేరువ చేయడం, ఓకేనా. సో ఈ విధంగా మనకు ఉంటుంది. మనకు శాలరీస్ అనేవి ఏ విధంగా ఉంటాయంటే మనకు బీపీ బీపీఎంకి ఏబీపీఎం are dock శాఖకు సంబంధించి ఇక్కడ ఇన్కమ్ శాలరీ అంటే మనకు వచ్చే శాలరీ అనేది చూడవచ్చు.
ఇక్కడ చూడండి Friends, మనకి ఇక్కడ లెవెల్ వన్ ఉంటుంది, లెవెల్ టూ అనేది ఉంటుంది. బీపీఎంగా మనకు లెవెల్ వన్కి సంబంధించి ఫోర్ అవర్స్ డ్యూటీ అనమాట. ఇది మనకు పన్నెండు వేలు అనేది మినిమం శాలరీ అనేది ఉంటుంది. సో మ్యాక్సిమం చూసినట్లయితే ఇరవై తొమ్మిది వేల మూడు వందల ఎనభై అనేది ఉంటుంది. లెవెల్ టూ అంటే మనకు ఫైవ్ అవర్స్ కన్నా ఎక్కువగా డ్యూటీ చేసిన వారికి పద్నాలుగు వేల ఐదు వందల నుంచి ముప్పై ఐదు వేల నాలుగు వందల ఎనభై రూపాయలు అనేది ఉంటుందన్నమాట. ఏబీపీఎం are dock సేవకు సంబంధించి పదివేలు అనేది ఇన్కమ్ అయితే ఉంటుంది. ఓకేనా? సో మినిమం అనమాట అది పే స్కేల్. తర్వాత మ్యాక్సిమం చూసినట్లయితే twenty four thousand four seventy rupees అనమాట. లేదంటే మీరు లెవెల్ టూకి సంబంధించి ఫైవ్ అవర్స్ వర్క్ కనుక డ్యూటీ చేసినట్లయితే పన్నెండు వేల శాలరీ అనేది ఉంటుంది. ఇరవై తొమ్మిది వేల మూడు వందల ఎనభై అనేది మనకు మ్యాక్సిమం పే స్కేల్ అనమాట. ఓకే, ఇంకా మనం వర్క్ చేసే ఆ యొక్క ప్రాంతానికి అనుగుణంగా మనకిచ్చిన వర్క్ ఏరియాకి అనుగుణంగా మనకు లెవెల్ వన్ లెవెల్ టూ అనేది వారు మనకు మన మన యొక్క పై అధికారులు డెసిషన్ అనేది తీసుకుంటారు. ఓకే, ఈ విధంగా మనకు శాలరీస్ అనేవి ఉండడం జరుగుతుంది. ఇన్కమ్ పరంగా మనకు పర్వాలేదు. ఓకే, అండ్ తర్వాత మనం చూసినట్లయితే ఏజ్ అనమాట. ఓకే, వయసు విషయానికి వెళ్ళినట్లయితే మనకు ఈ పోస్ట్ అన్నిటికీ కూడా అప్లై అనేది చేసుకోవడానికి పద్దెనిమిది నుంచి నలభై సంవత్సరాలు అనేది వయసు అనేది ఉండాలి. ఓకే, సో అయితే మనకు ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్కి ఫైవ్ ఇయర్స్ అనేది అప్పర్ ఏజ్ రిలాక్సేషన్ అయితే ఇచ్చారు. ఓబీసీ క్యాండిడేట్స్కి three years upper age relaxation అయితే ఇచ్చారు. ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్కి ఎటువంటి ఏజ్ రిలాక్సేషన్ అయితే లేదు. పీడబ్ల్యూడీ క్యాండిడేట్స్కి టెన్ ఇయర్స్ ఇవ్వడం జరిగింది. మీరు P W D candidate plus O B C candidate అయితే థర్టీన్ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ అయితే ఇచ్చారు. P W D plus S C or S T candidate అయితే మీకు ఫిఫ్టీన్ ఇయర్స్ అనేది అప్పర్ ఏజ్ రిలాక్సేషన్ అయితే ఇవ్వడం జరిగింది. ఓకేనా, ఈ విధంగా మనకు ఏజ్ రిలాక్సేషన్ అనేది పదిహేను మూడు రెండు వేల పంతొమ్మిది కల్లా ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. ఓకే, ఈ యొక్క పోస్ట్ అన్నిటికీ కూడా మనం పదవ తరగతిలో మనం సాధించిన మార్కుల ఆధారంగాను మరియు మనకు ఒక కంప్యూటర్ సర్టిఫికేట్ కూడా ఉండాలి. ఓకే, అది మనకు అరవై రోజుల్లో మనకు కంప్యూటర్ నాలెడ్జ్ నేర్చుకున్న సర్టిఫికేట్ అనేది ఖచ్చితంగా ఉండాలి అని చెప్పి ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. సైకిల్ కూడా మనం నడపగలిగే సామర్థ్యం కలిగి ఉండాలని కూడా ఇక్కడ మనకు మెన్షన్ చేశారు. ఓకేనా, సో ఇక్కడ మీరు చూడవచ్చు. అంతేకాకుండా మనకు ఆ యొక్క ప్రాంతాల్లో ఉన్న లోకల్ లాంగ్వేజ్ అనేది తెలిసి ఉండాలి అని చెప్పి అంటున్నారు. సో మ్యాక్సిమం మన యొక్క తెలుగు ప్రజలకి ఈ యొక్క తమిళనాడులోని ఆ యొక్క గ్రామాల్లో కమ్యూనికేషన్ చేయడం అనేది పెద్దగా ఇబ్బంది అయితే కాకపోవచ్చు. ఎందుకంటే చాలా వరకు కూడా ఆ యొక్క తమిళనాడులో తెలుగు అనేది మనకు బాగా పరిచయం ఉన్న లాంగ్వేజ్ అనమాట. ఓకే, సో మ్యాక్సిమం కూడా మనకు మన యొక్క ఏపీ బార్డర్స్లో తెలంగాణ బార్డర్స్ సంబంధించి మన యొక్క ఈ యొక్క తమిళ్కి సంబంధించి తెలుగు కూడా మనకు ఎక్కువగా వినిపిస్తూ ఉంటుంది. అంతేకాకుండా ఒరిస్సాకి సంబంధించి కూడా మనకు ఎక్కువగా తెలుగు వారైతే ఉంటారు. సో పెద్దగా మీకు ఇబ్బంది అయితే అవ్వదు అని చెప్పి నా యొక్క అభిప్రాయం అనమాట. ఓకే, సో లోకల్ లాంగ్వేజ్ పైన మీకు పెద్దగా ఇబ్బంది అయితే అవ్వదు అని చెప్పి నేనైతే భావిస్తున్నాను. అండ్ తర్వాత మనం చూసినట్లయితే ఈ యొక్క పోస్ట్ సంబంధించి కొన్ని లాంగ్వేజ్ అయితే ఇవ్వడం జరిగింది. ఆ యొక్క లాంగ్వేజ్ కూడా మీరు ఇక్కడ స్క్రీన్ మీద అయితే పరిశీలన చేయవచ్చు. ఓకే, ఆ యొక్క సర్కిల్ మనకు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ మనకు రాష్ట్రాల్లో వివిధ లాంగ్వేజ్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా వీరైతే ఇవ్వడం జరిగింది. ఈ యొక్క తమిళనాడుకి సంబంధించి పోస్టుల్లో కూడా మనకు తెలుగు అనేది మనకు ఒక లాంగ్వేజ్గా ఉండడం జరిగింది అనమాట. ఓకే, అది మీకు చూపిస్తాను చూడండి.
Friends, ఇక్కడ మీరు లాంగ్వేజ్ సంబంధించి ఇన్ఫర్మేషన్ అయితే చూడవచ్చు. తమిళనాడుకి సంబంధించి తమిళ అని ఇచ్చారు, పాండిచ్చేరికి సంబంధించి తమిళ్, మలయాళం, తెలుగు అని చెప్పి ఇవ్వడం అయితే జరిగింది. యాక్చువల్గా తమిళనాడులో కూడా తెలుగు అనేది మనకు పాపులర్ లాంగ్వేజే. సో ఈ యొక్క విషయంలో మీరు ఏమి టెన్షన్ అయితే అవ్వట్లేదు. అండ్ తర్వాత కంప్యూటర్ ట్రైనింగ్ కూడా ఉండాలి అని చెప్పి అంటున్నారు. ఓకే, ఈ యొక్క జాబ్కి మీరు అప్లై చేసినప్పుడు కనీసం అరవై రోజులకు సంబంధించిన కంప్యూటర్ సర్టిఫికేట్ను కూడా మీరు సబ్మిషన్ చేయాలి అని చెప్పి అంటున్నారు. అయితే మీరు ఆన్లైన్ అప్లికేషన్ అనేది సబ్మిషన్ చేసేటప్పుడు కంప్యూటర్ సర్టిఫికేట్ కనుక లేకపోయినట్లయితే మామూలుగానే అప్లై అనేది చేసేయండి. ఓకేనా. తర్వాత ఏంటంటే మీకు జాబ్ వచ్చిన తర్వాత కంప్యూటర్ సర్టిఫికేట్ ఉందా అని చెప్పి అడుగుతారు. అటువంటి టైంలో మీరు అప్పట్లోపు ఏదైనా సరే సెంటర్లో మీకు ట్రైనింగ్ అయిపోయింది అరవై రోజులకు సంబంధించిన ఏవైనా సరే కంప్యూటర్ సర్టిఫికేట్ని సబ్మిషన్ చేయండి. లేదనుకుంటే మీరు డిగ్రీ కానీ లేదంటే బీటెక్ కానీ ఏవైనా సరే కోర్సు కనుక చదివినట్లయితే ఆ యొక్క స్టడీలో కంప్యూటర్ సంబంధించి ఏదైనా సరే ఒక సబ్జెక్ట్ ఉందనుకుందాం. ఆ యొక్క కంప్యూటర్ సంబంధించి ఏదైనా సబ్జెక్ట్ ఉంటే ఆ యొక్క సర్టిఫికేట్ని మీరు సబ్మిషన్ చేసినా పర్వాలేదన్నమాట. బీటెక్లో మ్యాక్సిమం అండ్ డిగ్రీలో మ్యాక్సిమం మనకు కంప్యూటర్ సంబంధించి ఒక సబ్జెక్ట్ అనేది ఉంటుంది. ఆ యొక్క సబ్జెక్ట్ మీరు ఇలా చదివాము అని చెప్పి వారికి సబ్మిషన్ చేసినా వారికి సరిపోతుందన్నమాట. ఓకేనా. కేవలం మనకి ఏంటంటే ప్రాథమికంగా కంప్యూటర్ నాలెడ్జ్ అనేది వీరికి ఉందా లేదా అనేది తెలుసుకోవడం కోసమే ఆ విధంగా అక్కడ పాయింట్ అనేది మెన్షన్ చేశారు. అది పెద్ద విషయం అయితే కాదు. ఓకే, తర్వాత మనం చూసినట్లయితే చాలామంది అడుగుతున్న విషయం ఏంటంటే ఈ యొక్క జాబ్లోకి సెటిల్ అయిన తర్వాత అంటే ఈ యొక్క జాబ్లోకి జాయిన్ అయ్యేటప్పుడు మనకు సెక్యూరిటీ డిపాజిట్ కింద బీపీఎంకి ఇరవై ఐదు వేలు, ఏబీపీఎంకి పదివేలు అనేది కట్టాలంట కదా, నిజమేనా అని చెప్పి అడుగుతున్నారు. యాక్చువల్గా అయితే కట్టమని చెప్పి ఒక పాయింట్ అనేది తెలుపుతుంది. అయితే మీరు జాబ్లో జాయిన్ అయిన తర్వాత మీకు కొన్ని సొసైటీస్ అయితే ఉంటాయి. ఓకే, ఆ యొక్క సొసైటీలో మీరు కనుక జాయిన్ జాయిన్ అయినట్లయితే సెక్యూరిటీ డిపాజిట్ అనేది మీ బదులుగా ఆ యొక్క సొసైటీ వారే హామీగా ఉంటారన్నమాట. మీరు ఏ రూపీ కూడా చెల్లించక్కర్లేదు. అయితే సొసైటీలో జాయిన్ అయ్యేటప్పుడు మీరు ఒక ఏబీపీఎం అయితే టూ ఫిఫ్టీ రూపీస్, బీపీఎం అయితే ఒక త్రీ హండ్రెడ్ రూపీస్ అనేది మనం మాత్రం ఆ యొక్క సొసైటీకి జాయిన్ అవడానికి డీడీ అనేది చెల్లించాల్సిన అవసరం అయితే ఉంటుంది. మీరు పదివేలు కానీ ఇరవై ఐదు వేలు కానీ సెక్యూరిటీ డిపాజిట్ అనేది చెల్లించక్కర్లేదు. మొత్తం ఆ సొసైటీ వారే మీకు హామీగా ఉంటారు. ఓకే, అండ్ పోస్టుల విషయానికి వెళ్ళినట్లయితే మనకు పదిహేను నాలుగు రెండు వేల పంతొమ్మిది అనేది చివరి తేదీగా ఉంది. పదిహేను నాలుగు రెండు వేల పంతొమ్మిది కల్లా మీరు ఆన్లైన్ అప్లికేషన్ అనేది సబ్మిషన్ చేయాలి. ఆల్రెడీ ఈ యొక్క ఆన్లైన్ అప్లికేషన్స్ అనేవి స్టార్ట్ అయి అయిపోయాయి. ఇక్కడ మీరు చూడండి, మనకి డివిజన్ అయితే ఉంది, హెడ్ ఆఫీస్, సబ్ ఆఫీస్ ఉంది, బీఓ నేమ్ అయితే ఉంది, పోస్ట్ నేమ్ అయితే ఉంది, ఈ పే స్కేల్ కూడా ఉంది. సో ఆ యొక్క పరిధికి సంబంధించి మీరు ఆన్లైన్ అప్లికేషన్ అనేది సబ్మిషన్ చేయాలి. మనకు మినిమం మనకు ఫైవ్ ఇయర్స్ ఐదు పోస్టులకు సంబంధించి వీరు ఐదు ప్రాంతాల్లో ఐదు పోస్టులకు సంబంధించి అప్లికేషన్ అనేది సబ్మిషన్ చేసుకునేందుకు అవకాశం అనేది ఉంటుంది. ఓకేనా. మీకు ఈ యొక్క తెలుగు రాష్ట్రాలకు సంబంధించి బార్డర్స్లో ఏమైనా సరే ఖాళీగా ఉన్నట్లుగా మీకు అనిపించినట్లయితే ఖచ్చితంగా మీరు ఈ యొక్క పోస్ట్కి అప్లై అనేది చేసుకోవచ్చు. ఓకేనా. అండ్ అంతేకాకుండా ఏంటంటే మనకు ఎస్సీ ఎస్టీకి సంబంధించి మనకు ఎటువంటి ఫీజు అనేది చెల్లించాల్సిన అవసరం లేదు. మీరు ఫీమేల్ అయినా మేల్ అయినా సరే ఎస్సీ ఎస్టీకి సంబంధించి క్యాండిడేట్స్ అయితే మనం మనీ పే చేయక్కర్లేదు. అన్ని కేటగిరీలోని ఉమెన్స్కి కూడా మనీ అనేది పే చేయక్కర్లేదు. ఓబీసీ క్యాండిడేట్స్కి, జనరల్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో ఆ యొక్క కేటగిరీలోని మేల్ క్యాండిడేట్స్ మాత్రమే హండ్రెడ్ రూపీస్ అనేది పే చేయాలి. మిగతా అన్ని కేటగిరీల వారికి కూడా మనకి ఎటువంటి ఫీజు అనేది లేదు. ఓకేనా? సో ఈ యొక్క విషయం అనేది మీకు అండర్స్టాండ్ అయితే అయిందని చెప్పి నేనైతే ఆశిస్తున్నాను. మీకు ఏమైనా సరే డౌట్స్ ఉన్నట్టయితే కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఖచ్చితంగా మీకు ఆ పూర్తి వివరణ అయితే ఇచ్చేందుకు ప్రయత్నం అయితే చేస్తూ ఉంటాను అన్నమాట. ఓకేనా? ఇది మనకు తమిళనాడుకు సంబంధించి సర్కిల్లో మనకు ఈ యొక్క నోటిఫికేషన్ రావడం జరిగింది. కేవలం పదవ తరగతి విద్యార్హతతో ఎటువంటి రాత పరీక్ష కానీ, ఎటువంటి ఇంటర్వ్యూ కానీ, ఫిజికల్ టెస్టులు కానీ ఏమీ లేకుండానే ఈ యొక్క పోస్ట్ అనేది భర్తీ చేయడం అయితే జరుగుతుంది. చాలా మంచి అవకాశం, సద్వినియోగం చేసుకోండి. ఈ ఈ యొక్క జాబ్కి మనకి ఏంటంటే వర్కింగ్ అవర్స్ అనేది తక్కువగా ఉండడం వల్ల ఇతర కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అన్నిటి కూడా ప్రిపరేషన్ అయ్యేందుకు అవకాశం అయితే ఉంటుంది. మనకు ఎవ్రీ ఫైవ్ ఇయర్స్కి ఒకసారి ఏంటంటే మనకు అంటే మీరు ఎక్స్పీరియన్స్ అయ్యే జాబ్లో జాయిన్ అయిన ఐదు సంవత్సరాల తర్వాత మీకు ఉన్నత ఉన్నతమైన జాబ్స్కి వెళ్ళేందుకు డిపార్ట్మెంట్ టెస్టులు అయితే ఉంటాయి. ఆ యొక్క డిపార్ట్మెంట్ టెస్టులు కూడా క్వాలిఫై అయినట్లయితే మీకు వేరే పోస్ట్ అనేది పెద్ద పోస్టులకు వెళ్ళే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఈ విధంగా ఈ యొక్క జాబ్ సంబంధించి ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. ఖచ్చితంగా ఈ యొక్క జాబ్స్కి అప్లై అనేది చేసుకోండి. ఓకేనా? సో ఎగ్జామినేషన్ ఫీజు ఏమీ మనకు లేవు కాబట్టి వీలైనంత వరకు అప్లై అనేది చేయండి. Thank you guys, thanks for watching this video. తప్పకుండా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, పది మందికి కూడా షేర్ చేయండి. పీడిఎఫ్ని వీడియో డిస్క్రిప్షన్ నుంచి డౌన్లోడ్ చేసుకోండి. Thank you.